నమస్కారం. Welcome back to my YouTube channel. ఊరిలో దెయ్యాలు కథలోని రెండవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అలా సీత తనకి చెప్పిన కథతో సంతృప్తి పడకుండా మళ్ళీ తన అన్వేషణ మొదలు పెట్టాడు రవి. ఊరిలో ఆ దెయ్యాలు ఎప్పటినుండి చంపుతున్నాయో, అవి మగవాళ్లనే ఎందుకు ఎంచుకున్నాయో అర్థం కావడం లేదు రవికి. ఇంకోపక్క అసలు చంపుతున్నవి దెయ్యాలా, లేక దెయ్యం ముసుగులో ఆ ఊరి మనుషులే చంపుతున్నారో తేల్చుదామంటే ఆ ఊరిలో ఒక్కరు కూడా సరిగా తనకి సమాధానం చెప్పేలా కనిపించడం లేదు. ఇంక చేసేదేం లేక తనే ఆ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకుని ఈరోజు రాత్రి ఎలా అయినా ఆ మర్రిచెట్టు దగ్గరికి వెళ్లి చూడాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా రాత్రి భోజనం చేసి ఊరిలో జనాలు అందరూ పడుకున్నారు అని నిర్ణయించుకున్న తర్వాత నెమ్మదిగా సీత చెప్పిన మర్రిచెట్టు దగ్గరకి నడవటం ప్రారంభించాడు. అయితే తన అడుగులు అయితే ముందుకు పడుతున్నాయి కాని మనసులో మాత్రం కొంచెం భయంగానూ కంగారుగానూ అనిపిస్తుంది రవికి. ఇలాంటి పరిస్థితిని ఎప్పుడూ ఎదుర్కోలేదు రవి తన ఇన్నేళ్ల అనుభవంలో. అందుకే మనసులో భయం ఉన్నా తనలోని ధైర్యాన్ని కూడబెట్టుకుని ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళసాగాడు. అలా వెళుతుండగా ఊరు మొత్తం నిర్మానుష్యంగా ఒక్క పిట్ట కూడా లేకుండా ఉంది. అలా చుట్టూ చూసుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో వెనక నుండి ఎవరో ఆడమనిషి ఏడుపులు వినిపిస్తున్నాయి. రవికి తెలుసు ఏమైనా దెయ్యాలు ఉంటే వెనక్కి తిరిగి చూడకూడదు అని. అందుకే అలా ఏడుపులు వినిపిస్తున్నా వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా ముందుకే వెళ్తున్నాడు. అలా ముందుకు వెళ్లే కొద్దీ ఏడుపులు ఎక్కువ అవుతున్నాయే తప్ప తగ్గడం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్తుంటే ఒక్కసారిగా బిగ్గరగా అరుస్తున్నట్టుగా ఒక ఆడ గొంతుకతో ఇక్కడే ఆగిపో, ఇంతకు మించి ముందుకు వెళ్లకు అని అలా వినిపించేవారికి ఒక్కసారిగా ఆగి ఆ ఆడ గొంతుక వినిపించిన దిక్కువైపుకి చూశాడు. అక్కడ ఎవరు కనిపించకపోయేసరికి మళ్లీ తన నడక ముందుకు సాగించాడు. ఈసారి కూడా మళ్లీ అదే ఆడ గొంతుకతో ఒకసారి చెబితే అర్థం కాదా అంటూ ఈసారి ఒక తెల్లని ఆకారం ముందుకు వచ్చి రవి ముందు గాలిలో వేళ్లాడుతూ నిలబడేసరికి ఒక్కసారిగా రవికి చెమటలు పట్టాయి. మొదటిసారి దెయ్యాన్ని అంత దగ్గరగా చూసేసరికి ఒక్క క్షణం అలానే ఉండిపోయి ఆ దెయ్యంతో నన్ను ముందుకు వెళ్ళొద్దు అనడానికి నువ్వెవరు, నీకేం హక్కు ఉంది అని ఆ దెయ్యంతో మాటలు కలిపి అసలు విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఆ దెయ్యం నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. నువ్వు ఈ గ్రామానికి చెందిన వాడివి కాదు. అందుకే నువ్వు ఇప్పటిదాకా ప్రాణాలతో ఉన్నావు. లేదంటే ఎప్పుడో నిన్ను చంపేసేవాళ్లము. అనవసరంగా ఇక్కడ ఉండక వెంటనే వెళ్ళిపో అని అనేసరికి అంటే ఈ ఊరి వాళ్లనే చంపుతున్నాయి అనే విషయం అర్థమయ్యి కాస్త ధైర్యంతో కూడిన స్వరంతో అసలు ఈ ఊరి వాళ్లనే ఎందుకు చంపుతున్నారు మీరు?
పాపం వీళ్ళేం చేశారు అని గట్టిగా అరుస్తూ చెప్పేసరికి ఆ దెయ్యం నీకు చెప్పాల్సిన పని లేదు, నువ్వు వెళ్తావా లేక నిన్ను కూడా చంపమంటావా అని బెదిరించేసరికి రవికి తన ప్రొఫెసర్ ఇచ్చిన లాకెట్లాంటిది ఒకటి తన దగ్గరే ఉందని గుర్తుకు వచ్చి దాన్ని జోబులో నుండి బయటికి తీశాడు. అది అతీత శక్తులని నియంత్రించేదని, వాటిని తనలోకి ఆకర్షించే శక్తి ఉందని, దానిని ఆపద సమయంలో వాడుకోమని చెప్పి ఇచ్చాడు తన ప్రొఫెసర్. ఇప్పుడు దానిని ఆ దెయ్యం ముందు ఉంచగానే ఆ దెయ్యం వణుకుతూ వెళ్లి మర్రి చెట్టి దగ్గర పడింది. దానిని వెంబడిస్తూ రవి కూడా ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ లాకెట్ తన చేతిలోనే ఉండడంతో ఆ చెట్టు మీద ఉన్న మిగతా దెయ్యాలు కూడా ఏడుస్తూ కిందకి వచ్చి రవి చుట్టూ చేరి ఆ లాకెట్ని లోపల పెట్టేయమని వేడుకోసాగాయి. అప్పుడు రవి ఆ దెయ్యాలను చూస్తూ, అసలు మీరెందుకు ఎక్కడ ఉన్నారు? ఎందుకు ఈ ఊరి మగాళ్లని చంపుతున్నారు? ఈ విషయం చెపితేనే గాని నేను దీనిని లోపల పెట్టను అంటూ ఆ లాకెట్ని ఇంకా ముందుకు పెడుతూ ఇది మిమ్మల్ని తనలోకి బంధించుకుంటుంది అని భయపెట్టేసరికి ఆ దెయ్యాలలో ఒక దెయ్యం బయటికి వచ్చి అసలు కథ చెప్పడం మొదలెట్టింది రవితో. మేము ఈ ఊరికి చెందిన కోడళ్లం, ఎన్నో ఆశలతో మా తల్లిదండ్రులు ఈ ఊరి మగవాళ్లకి ఇచ్చి పెళ్లిళ్లు చేసి పంపిస్తే ఈ ఊరిలో మగాళ్ళు మమ్మల్ని అకారణంగా చంపి మళ్లీ పెళ్లిళ్లు చేసుకుని బ్రతుకుతున్నారు. వాళ్లకి మా కంటే డబ్బు మీద ప్రేమ ఎక్కువ. మేము చచ్చాక కూడా మళ్లీ పెళ్లి చేసుకుంటూ వచ్చిన ఆడదాన్ని మళ్లీ ఏడిపిస్తూ వాళ్ళని చచ్చేలా చేస్తున్నారు. అందుకే ఇలాంటి మగవాళ్లు బ్రతకకూడదు, మేము అలాంటి వాళ్ళని ఎంచుకుని చంపుతున్నాము. మంచివారికి మేము ఎప్పుడూ హాని చేయము అని చెప్పి, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావుగా, ఇక నీవు నీ దారిన నువ్వు వెళ్ళిపో అని చెప్పేసరికి రవికి ఆ దెయ్యాలు చేస్తున్న పని నచ్చి వాటితో సరే, మీరు చెప్పింది నిజమని నమ్మి నేను వెళ్ళిపోతున్నాను అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తర్వాతి ఉదయం రవి గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టమని చెప్పి అదనపు కట్నాల కోసం తమ భార్యల్ని చంపితే వాళ్ళు కూడా ఇలానే చనిపోతారని, అందుకే అలా ఎవరినీ చంపవద్దని చెప్పి అప్పుడే మీ ఊరిలో చావులు ఆగుతాయి అని ప్రజలందరికీ చెప్పి ఆ ఊరి నుండి వెళ్ళిపోతాడు రవి. ఇది ఫ్రెండ్స్ అసలు దెయ్యాలు కథ. నచ్చినట్లయితే మరిన్ని రహస్య కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తా.